Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు మరొక ఉదయకాలాన్ని మనకిచ్చినందుకు, నూతన దినాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ, ఈ గురువారం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా, చాలా క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం రండి ప్రియా దైవజనమ. లూకా శుభవార్త 18వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. 18 మొదటి వచనం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను అనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. మరొకసారి, వారు విసుకగా నిత్యము ప్రార్థన చేయుచుండవలెనను అనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి, నిదాసుని మీద మీ శిలువ రక్తం ప్రోక్షించి, నోటిని శరీరాన్ని పరిశుద్ధపరిచి, అయా శుద్ధీకరించి నీ మాటలు పలకటానికి అర్హత కలుగు చేసి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఇక్కడ ప్రార్థన చేసే విషయంలో ప్రార్థన పరులకు కావాల్సినటువంటి ఆ విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు లేదంటే యేసుక్రీస్తు ప్రభువారు మనకు రాయించి మన చేతిలో ఒక గ్రంథాన్ని ఉంచారు. ఆ రాయించినటువంటి విధానం ఏంటంటే, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఉపమానం గురించి కాస్త మనం పక్కన పెడితే, మనము కాస్త సీరియస్గా తీసుకోవాల్సింది ఏంటంటే, విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. విసుకక నిత్యము ప్రార్థన ఎందుకు చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారు మీ పరలోకపు తండ్రికి మీకు ఏది అవసరమో అది తెలుసని యేసుప్రభు చెప్పాడు కదా. యేసుప్రభు చెప్పిన తర్వాత ఇంకా అస్తమానం ప్రార్థన చేయాల్సిన అవసరం ఏముంది? లేదంటే ఇంత ప్రార్థన చేస్తే నీ చిత్తము జరుగునుగాక అంటారు కొంతమంది. అలాగా ఎందుకనాలి? ఇక్కడేమో ఇసుకక ప్రార్థన చేయాలి అని యేసుక్రీస్తు ప్రభువే చెబుతున్నారు కదా అనేది ఈరోజు మనము జాగ్రత్తగా ఆలోచించవలసినటువంటి ధ్యానాంశము. కాబట్టి ప్రియా దైవజన్మ, మరి ఇసుకక నిత్యము ప్రార్థన చేయాలా, లేకపోతే మత్తయి శుభవార్తలో ఉన్నటువంటి లేఖన ప్రకారము 6వ అధ్యాయము 6వ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ విషయాన్ని మనం పరిగణలో తీసుకోవాలా, లేకపోతే ఏ వాక్యం మీద మనము ఆధారపడాలి అనేది క్రైస్తవులు స్పష్టంగా అవగాహన చేసుకొని ఉండాలి. 6వ అధ్యాయము మత్తయి శుభవార్తలో 8వ వచనాన్ని చూస్తే అక్కడ ఒక మాట కనపడుతుంది. 8వ వచనంలో ఏముందంటే, మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలిసి ఉన్నవి. చూడండి, మీరు అడక మునిపే ఆయనకు తెలిసి ఉన్నవి. మీరు మీ తండ్రిని అడక మునిపే ఆయనకు తెలుసు, అన్నీ తెలుసు, మీకు అక్కరేంటి తెలుసు అని ఉంది. ఈ వాక్యాన్ని పట్టుకొని కొంతమంది ఏమి సిద్ధాంతం చేశారంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి అన్నీ తెలుసు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి సన్నిధిలో కూర్చొని అడగాల్సినటువంటి అవసరము లేదు. ఒకవేళ అడిగితే ఆయన్ను మనము ఏమి తెలియని వానిగా చేసిన వాళ్ళం అవుతాము అని సిద్ధాంతం చేశారు కొంతమంది భక్తులు. అటువంటి సిద్ధాంతము ఎంతవరకు వాస్తవము? ఇసుకక ప్రార్థన చేయాలి అనేది ప్రభువే చెప్పారు. మరి ఈ సిద్ధాంతాన్ని పట్టుకొని కొంతమంది ఏమండి మరి ప్రార్థనే చేయక్కర్లేదు అని చెప్పుకుంటూ వచ్చారు. అసలు ప్రభుతో మాట్లాడే విధానాన్ని దూరం చేశారు కొంతమంది, సిద్ధాంతం చేశారు. వాళ్ళ కొరకు ఇంకా కొంతమంది కొరకే కదా మనము కర్మేలు ప్రార్థన అవన్నీ చేస్తున్నాము. అటువంటి సిద్ధాంతాలు చేసిన వారు ఉన్నారు. ఇంకా చూస్తే అదే 6వ అధ్యాయము 32వ వచనంలో ఏముందంటే, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. చూసారా, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. మరి ఇవన్నీ కావాలని పరలోకపు తండ్రికి తెలుసు కదా, ఇంక అడగక్కర్లేదు అని సిద్ధాంతం చేస్తున్నారు. ఇప్పుడు ఒక బిడ్డకు ఆకలి అయితే ఆ బిడ్డ ఏం చేస్తాడు? తల్లిని అడగాలి. తల్లిని అడిగినప్పుడు తల్లి ఉండరా, నాకు ఒక చిత్తం ఉన్నది, ఆ చిత్త ప్రకారం చేస్తాను అని తల్లి అన్నదనుకో, ఉండమ్మా నీ చిత్తము నీ సిద్ధాంతం ఎలాగ కానీ నాకు ఆకలేస్తుంది అని ఆ బిడ్డ అడుగుతాడా లేదా? అయితే ఈ విషయంలో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పరలోకపు తండ్రికి తెలుసు, చేస్తాడు. కానీ ఆ పరలోకపు తండ్రి విసుగక ప్రార్థన చేయాలి అని చెప్పాడు. తండ్రితో మాట్లాడాలి, తండ్రితో మాట్లాడాలి అని విసుగక నిత్యము ప్రార్థన చేయాలి. ఒకవేళ ప్రార్థన చేయకుండా ఉంటే వారి జీవితంలో ప్రభుతో మాట్లాడటం ఆగిపోయింది, ప్రభువును పలకరించడం ఆగిపోయింది, ప్రభుతో ప్రయాణం చేయటం ఆగిపోయింది. ఒక రకంగా ఓటమి జీవితంలో ఉన్నాడని అర్థము. దేవునికి మహిమ కలుగునుగాక. ఓటమి జీవితంలో ఉన్నాడని అర్థమండి. అందుకే మనం లేఖనాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తే అక్కడ లేఖన భాగంలో ఉన్నటువంటి మాట ఏంటో తెలుసా? లేఖన భాగంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో లేఖనమేమి చెప్పుచున్నదో చూడండి. పౌలు లేఖనమేమి చెప్పుచున్నది అంటాడు కదా. 4వ అధ్యాయం 6వ వచనంలో ఫిలిప్పీ పత్రికలో ఏమనుందంటే, దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. మీరు దేని గురించి చింతపడొద్దు. మీరు చేయవలసింది ఏంటంటే ప్రార్థన విజ్ఞాపన. ప్రార్థన విజ్ఞాపనముల చేత అన్ని విషయాలు మీరు మీ తండ్రికి తెలియచేయాలి అని లేఖనము స్పష్టంగా మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. దేవునికి మహిమ కలుగునుగాక. తెసలోనిలకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయంలో ఒక మాట. మొదటి తెసలోనికి రాసినటువంటి పత్రిక, అపోస్తులైన పౌలు తెసలోనికలో ఉన్నటువంటి సంఘానికి మొదటి పత్రిక రాస్తూ 5:17లో ఏమంటాడంటే, 5:17, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తు యందు మీ విషయములో దేవుని చిత్తము, మీ విషయములో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పుకుడి. యేసుక్రీస్తు నందు మీ విషయములో దేవుని చిత్తము ఏం చేయటం అంటే ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట Yesukreesthu నందు మీ విషయములో దేవుని చిత్తమై ఉన్నది అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ప్రార్థన చేయాలా వద్దా అంటే ప్రార్థన చేయాలి. మనకు కావలసిన ప్రభువుకు తెలిసినప్పటికీ కూడా మనం చేయవలసిన పని ఏమిటంటే విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తుకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రార్థన మనం చేయకపోతే ఓటమిలో ఉన్నామని అర్థం, ఓటమి అంచుల్లో ఉన్నామని అర్థం. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకొని నిత్యము ప్రార్థన చేయటంలో, విసుగుగా ప్రార్థన చేయటంలో మనము ఎల్లవేళలా ముందుండాలని పరిశుద్ధాత్మదేవుడు లేఖనాలలో మనకు రాయించి సాక్షాత్తు యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు అపోస్తుడైన పౌలు మరి ఫిలిప్పీలో ఉన్న సంఘానికి, తెసలోనికలో ఉన్న సంఘానికి రాసినటువంటి మాటలు మనము చదువుతూ వచ్చాం. ప్రియాదైవజనమ, యాకోబు భక్తుడు కూడా ఒక మాట అన్నాడు చూడండి. యాకోబు పత్రికలో యాకోబు భక్తుడు ఒక మాట ఏమంటాడంటే 4:2లో ఒక మాట ఏంటి చూడండి. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు. ఆశ పడుతున్నారు, మీకు దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదు అంటే మీరు ప్రభువుని అడగవలసిన విధానంలో అడగలేదు. ఏమండి, కొంతమంది అడుగుతారు, మళ్ళీ నీ చిత్తమండి అంటారు కదా. లేదయ్యా ఈ విషయం నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టు అనే విషయంలో బిడ్డ తల్లిని ఎలాగైతే స్పష్టంగా ఉండమ్మా నీ చిత్తం తర్వాత నాకు ఆకలేస్తుందమ్మా అన్నం పెట్టమ్మా అని ఎలాగే బిడ్డలు అడుగుతారో, అలాగే ప్రభువా నాకు పలాంది కావాలి, ఇది దయచేయి ప్రభువా అని మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో, విసుగుగా నిత్యము ప్రార్థన చేస్తామో, అప్పుడు దేవుడు మనకు కావాల్సినవి మన అవసరాలు తీర్చడానికి దేవుడు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాడు. కనుక ఈ విషయం ఎవరు మర్చిపోవద్దు. మూలవాక్యానికి వద్దామా? మూలవాక్యంలో వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఉపమానము ఇంకా మనకు తెలుసు ఉపమానం. అక్కడ ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి, ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమండి, ఇక ఈ విధవరాలు ఏమాత్రము ఆలస్యం చేయకుండా ఆమెను మాటి మాటికి బతిమలాడుతూ వచ్చింది. అలాగే విసుగక నిత్యము ప్రార్థన చేసే విషయంలో ఎవరు నిర్లక్ష్యం చేయకూడదు. ప్రభుతో ఒకరోజు మాట్లాడకపోతే సాతాను వచ్చి తిష్ట వేస్తాడు నీ మనసులో, నీ హృదయంలో. దానికి చోటు ఇవ్వకుండా విసుగక ప్రార్థన చేసి నీ అక్కర్లన్నీ దేవుని సన్నిధిలో పొందాలని, మన అక్కర్లన్నీ దేవుని సన్నిధిలో పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల్లో రాసి ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథము దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ దైవజనమ, అందరూ ప్రార్థన చేయండి, నిత్యము ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి, ప్రభు దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపు చేసి హృదయాలు ముద్రించి మహిమ పొందమని, చిన్న మనం మీ పాస్తానికి చేర్చుకోమని, అందరినీ దీవించమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.